Hello friends, welcome to Tasty and Simple Cooks. ఈరోజు ఆల్ టైమ్ ఫేవరెట్, అందరికీ ఇష్టమైనటువంటి ఆనియన్ ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఒక నాలుగు కోడిగుడ్లు, నాలుగు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఐదారు పచ్చిమిర్చి చిలికలు చిన్నగా కట్ చేసుకోవాలి. రెండు రెమ్మలు కరివేపాకు.
స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి సరిపడా ఆయిల్ వేసుకుని వేడయ్యాక తాలింపు దినుసులు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కొద్దిగా ఉల్లిపాయలు వేసుకోవాలి. అన్ని ఉల్లిపాయలు ఒకేసారి వేసుకోకూడదు. అలా వేసుకోవడం వలన టేస్ట్ బాగోదు. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మిగతా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకొని బాగా కలుపుకుంటూ మంటని సిమ్లో పెట్టుకుని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల ఉల్లిపాయ త్వరగా ఉడికిపోతుంది, పచ్చివాసన కూడా పోతుంది. మూత పెట్టుకోవాలి. ఒక నిమిషం ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి మధ్యలో రెండుసార్లు ఒక్కొక్క నిమిషం ఉడికించుకున్నాక చాలా బాగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి సరిపడా కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ఇదంతా వండుకోవాలి. ఇలా బాగా కలిసిపోయాక ఒకసారి మూత పెట్టి ఒక థర్టీ సెకండ్స్ తీసి చూస్తే చాలా బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. వాటర్ ఎందుకు వేస్తున్నానంటే ఎగ్స్ ఆవిరి పట్టి చాలా బాగా కుక్ అవుతాయి. వాటర్ వేయకుండా వేస్తే బాగా డ్రై అయిపోతుంది. ఇప్పుడు కోడిగుడ్లన్నీ వేసుకొని కలపకుండా మూత పెట్టుకోవాలి ఒక్క నిమిషం. తర్వాత చూడండి, ఇలా ఫ్రై అయిపోతుంది. మెల్లిగా కలిపి కలపనట్టుగా అలా కదిలిస్తూ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇంకా మూత పెట్టకుండా మంటని సిమ్లోనే ఉంచుకుని ఒకసారి కలుపుకుంటే ఆ వేడికి కుక్ అయిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు చూసుకుని వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా ఎగ్లో కలిసే విధంగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Thank you.